Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. గులాబీ మొక్కలు గుబురుగా పెరగాలన్నా, ఆకుముడత తెగులు పోవాలన్నా కూడా ఈరోజు నేను చూపించబోయే ఫర్టిలైజర్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇవేంటి, ఎట్లా తయారు చేసుకోవాలి, ఎట్లా యూజ్ చేయాలి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో చూపించేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది. ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా srestagarden.in వెబ్సైట్లో డైరెక్ట్గా చెక్ చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు చూస్తున్నారు కదా, న్యూ గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయింది మొక్కకి. రెడ్ రెడ్గా చిగుర్లు కనిపిస్తున్నాయి కదండి, అక్కడ నుండే మొగ్గలు పూలు అనేటివి వస్తాయి. అయితే ఎప్పుడైతే ఈ కొత్త చిగుర్లు వస్తాయో అక్కడ మనకు పెస్ట్ అటాక్ అనేది కూడా కనిపిస్తుంది. గులాబీ మొక్కలకి, మందార మొక్కలకి మనము తరచుగా చూస్తూనే ఉంటాం గార్డెన్లో. ఇటువంటి టైమే మనము కంపల్సరీగా మరి పెస్టిసైడ్స్ ఆర్గానిక్గా మనం తయారు చేసుకునే స్ప్రే చేయాలి, ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. ఇట్లా మనము వాటికి కేరింగ్ అనేది తప్పకుండా చేయాలి. గులాబీ మొక్కలకి ముఖ్యంగా మాయిశ్చర్ అనేది ఉండాలండి మట్టిలో. డ్రై అయిపోవద్దు సాయిల్, అట్లా ఎక్కువ బురదగా కూడా ఉండొద్దు. తగు మాత్రపు వాటర్ అయితే టైంకి అందించాలి. మీరు ఓవర్ వాటరింగ్ చేయడం వల్ల మరి ఆ వేర్లు అనేటివి కుళ్ళిపోయి మొక్క చనిపోయే అవకాశం ఉంటుంది. అందుకని ఎప్పటికప్పుడు వాటరింగ్ చూసుకుంటూ చేయాలి. డ్రై సాయిల్ పెడితే కూడా ఆ మొక్క సెన్సిటివ్గా ఉంటుందండి చాలా, మరి అట్లా కూడా మొక్క చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం చూసుకుంటూ టైంకి వాటరింగ్ చేయాలి. ఇక్కడ నుండి చాలా సక్కర్స్ వచ్చినాయండి, నేనైతే తీసేసినాను. ఇంకో మొక్కకు నేను మీకు చూపిస్తాను, అది కూడా సక్కర్ అంటే ఏంది అసలు, ఎట్లా మనం దాన్ని తీసేయాలనేది కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు మొగ్గలు వచ్చి పువ్వులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ రెండు మొక్కలకి రెండు రకాలు మీకు కనిపిస్తున్నాయి కదా, కానీ చిన్న చిన్నగా వచ్చినాయండి. ఇవైతే చాలా మంచి హెల్దీ ఫ్లవర్స్, పెద్ద సైజు రావాల్సింది. కాకపోతే ఇప్పుడే ఇంకా మాకైతే ఎండ వేడి అయితే ఇంకా తగ్గలేదండి, వర్షాలు కూడా పెద్దగా ఏం లేవు. ఇట్లా చిన్నగా వస్తున్నాయి పూలు అయితే, చూడొచ్చు మీరు, కనిపిస్తుంది కదా. ఈ మొక్కకు మీరు ఆకుముడత తెగులు కూడా చూడొచ్చండి, కనిపిస్తుంది మీకు. అయితే రసం పీల్చే పురుగు పట్టినప్పుడు ఆకులన్నీ కూడా ఇట్లా ముడుచుకుపోయి ఉంటాయి. మరి ఇట్లాంటి టైంలోనే మనం కరెక్ట్గా పెస్టిసైడ్ అనేది ఆర్గానిక్గా స్ప్రే చేయాలి. ఈరోజు మీకు అది కూడా నేను చూపిస్తాను, ఆర్గానిక్గా ఏ పెస్టిసైడ్స్ అనేటివి స్ప్రే చేయాలో మన మొక్కలకని. అయితే ఇక్కడ చూడండి, మరి మొగ్గలన్నీ కూడా చాలానే ఉన్నాయి కానీ ప్రాపర్గా ఓపెన్ అవుతలేదు. ఈ మొక్కకు కూడా చూడండి, ఇది పింక్ గులాబీ మంచి కలర్ వస్తుంది అసలు.
అసలు చూడండి ప్రాపర్గా అసలు ఫ్లవర్ షేపే లేకుండా ఉందన్నమాట. ఇట్లాంటి వాటికి చూడండి కింద నుండి చూస్తే కూడా కొంచెం ఇట్లా ఎండిపోయినట్టుగా ఆకులు అట్లా కనిపిస్తున్నాయి అన్నమాట. పూల రెక్కలు మొగ్గలు అయితే చాలానే వచ్చినాయి, కానీ ఈ విధంగా రావడం వల్ల అవన్నీ కూడా అసలు కరెక్ట్గా రావు. మరి తగిన జాగ్రత్తలు అయితే మనం తప్పకుండా గార్డెన్లో టైం టు టైం తీసుకోవాలి. అయితే మీకు సక్కర చూపిస్తానని చెప్పినా కదండి, ఇగో ఇదేనండి సక్కరు. సక్కర్ అంటే మనకు మొక్క కొమ్మ నుండి కాకుండా ఇక్కడ చూడండి ఆకులు అయితే 7 ఆకులు ఉంటాయి దీనికి. ఇక్కడ చూడండి 7 ఆకులు ఉండి 7కి ఎక్కువనే ఉన్నాయి ఇంకా. అయితే ఎటువంటి విధంగా కూడా మొగ్గలు పువ్వులు ఈ కొమ్మకు అసలు రావు. అయితే ఇంకోటి ఏంటంటే ఇది సైడ్ నుండి ఉంటుంది చూడండి, మొక్క మట్టి ఉంటుంది కదా, మట్టిలో నుండి సైడ్ నుండిగా పెరుగుతుంది, అంటే మొక్కకే పెరుగుతుంది ఇది కూడా, కాకపోతే ఒక్క సైడ్ నుండిగా ఇట్లా వస్తుంది అనమాట. చాలా స్పీడ్గా ఫాస్ట్గా పెరుగుతూ ఉంటుంది అనమాట ఈ కొమ్మ అనేది. మనం ఎప్పుడైనా ఈ కొమ్మను గ్రహించుకొని మనం కట్ చేయకపోయినాం అనుకోండి, ఇంకా ఉన్న ఎనర్జీ మొత్తం ఈ కొమ్మనే తీసుకొని ఫాస్ట్గా పెరుగుతుంది. మెయిన్ మొక్క మాత్రం చనిపోతుంది. ఇదైతే గ్యారెంటీ అండి. నాకు ఇంతకు ముందుకు నాకు ఫస్ట్ నాకు అప్పుడు తెలియక అనుభవం లేనప్పుడు ఇది బాగా పెరుగుతుంది కదా గులాబీ చెట్టు, ఓహో ఇది క్రీపర్ గులాబీ ఏమో అనుకొని నేను తీగలు కూడా కట్టినానండి. అసలు తర్వాత అయితే మెయిన్ మొక్క చనిపోయింది. అసలు ఈ సక్కర కొమ్మకి ఎటువంటి పూలు కూడా రాలేవు. అందుకని గులాబీ మొక్కలకి ఇది మెయిన్ అండి. సక్కర్ బ్రాంచెస్ మాత్రం ఎప్పటికప్పుడు మనం చూసుకొని కట్ చేసేయాలి. ఇక్కడ చూడండి ఈ మొక్కకు కూడా మొత్తం ఆకులన్నీ కూడా ముడుచుకుపోయి ఉన్నాయి. చక్కగా మొగ్గలు అయితే చాలానే వచ్చినాయి, చిగుర్లు వచ్చి, కానీ ఆకులు ఈ విధంగా ఉన్నాయి కాబట్టి పువ్వులు అయితే ప్రాపర్గా ఓపెన్ కావు. ఈరోజు ఇప్పుడు నేను ఫర్టిలైజర్ ఇప్పుడు చూపించేస్తానండి ఏంటనేది. ఇక్కడ చూడండి నార్మల్ వాటర్ ఇక్కడ నేను ఒక 2 లీటర్లు తీసుకున్నా, ఒక 2 మొక్కలకు సరిపోయేటంత వాటర్ అయితే తీసుకున్నాను ఇక్కడ నేను. అయితే దీనిలోకి ఇప్పుడు నేను ఎప్సమ్ సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. చూడండి ఎప్సమ్ సాల్ట్ ఒక పెద్ద స్పూను, ఓకేనా. 2 లీటర్ల వాటరు, ఒక పెద్ద స్పూను ఎప్సమ్ సాల్ట్. నార్మల్గా మీరు చిన్న స్పూన్తో తీసుకుంటే 1 లీటర్ వాటర్కి చిన్న స్పూన్ ఒకటి నార్మల్ స్పూన్ సరిపోతుంది. ఈ స్పూన్ ఎప్సమ్ సాల్ట్ వేసి బాగా కలిపేసి మనము మొక్క మొదట్లో ఈ వాటర్ అనేటి ఇచ్చేసేయాలి, ఓకేనా. ఇట్లా చూడండి ఇప్పుడు ఈ గులాబీ మొక్కకి ఇచ్చి చూపిస్తాను నేను. మీకు మొదటగా చూపించిన కదా రెడ్ రెడ్ చిగుర్లు ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా చాలా మంచి బ్రాంచెస్ వస్తాయి ఎక్కువ. అయితే ఇట్లా మనము మొక్క మంచిగా మట్టి బాగా తడిచి వేర్లు లోపల వరకు తడిచేటట్టుగా మరి మొక్కకు సరిపోయేటంతగా మనము ఈ వాటర్ అయితే చేయాలి. మరి ఈ వాటర్ ఈ ఎప్సమ్ సాల్ట్లో మెగ్నీషియం సల్ఫేట్ అనేది ఉంటుంది, మొక్కకు చాలా అవసరమైంది. మొక్క గ్రీన్గా బుషీగా పెరగడానికి ఎంతగానో సహాయపడుతుంది అనమాట. ఎక్కువ ఎక్కువ కొమ్మలు, ఇప్పుడు మనకు మొగ్గలు ఎక్కువ రావాలంటే ఎక్కువ కొమ్మలు రావాలి కదండి, దానికోసమని ఇట్లా మనం వాటర్లో కలిపియొచ్చు. నెక్స్ట్ మనము డైరెక్ట్ మట్టిలో కూడా ఇవ్వచ్చు అండి. ఇది ఎట్లా అనేది చూపిస్తా చూడండి. ఒక 12 ఇంచెస్ పాట్కి నేను ఒక స్పూన్ తీసుకుంటున్నాను ఇక్కడ ఎప్సమ్ సాల్ట్ తీసుకొని ఈ విధంగా మొత్తం కూడా మట్టి అంతా కూడా బాగా లూజ్ చేసేసుకోవాలి. ఎప్సమ్ సాల్ట్ వేసేసి ఇట్లా బాగా కలిసిపోయేటట్టుగా. నెక్స్ట్ వాటరింగ్ తప్పకుండా చేయాలి ఇది వేసినాక.
వాటర్లో కలిపి ఇవ్వచ్చు మొక్క మొదట్లో, లేకుంటే మట్టిలో డైరెక్ట్గా కూడా ఇవ్వచ్చు. ఆకుముడత కోసం కూడా ఆర్గానిక్గా ఎట్లా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. మన వంటింట్లో మనకు అందుబాటులో ఉండే వాటితోనే మనం ఎట్లా తయారు చేయొచ్చు అనేది ఇప్పుడు నేను మీకు చూపించేస్తాను. ఇక్కడ నేను ఒక జార్ తీసుకున్నాను, మిక్సీ జార్. దానిలోకి ఒక 7 వెల్లుల్లి రెబ్బలను తీసుకున్నాను. చూడండి, ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి అందుకని 7 తీసుకున్నాను. ఒక కొంచెం పెద్ద సైజు ఉంటే కనుక మీరు ఒక 5 తీసుకోండి. ఒక లీటర్ వాటర్కి 5 వెల్లుల్లి రెబ్బలు సరిపోతాయి. అయితే దీంట్లో ఒక 3 స్పూన్లని వాటర్ మాత్రమే వేసినాను ఈ మిక్సీ జార్లో. చూడండి, చాలా తక్కువ వేయాలి వాటర్, అప్పుడే ఇవి నలిగిపోతాయి అన్నమాట. ఇట్లా మిక్సీ మనం తిప్పేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు మనము ఒక గ్లాస్లోకి కలెక్ట్ చేసుకుంటాను. అయితే మనం స్ప్రే బాటిల్లో ఇట్లా డైరెక్ట్ వేయలేం కదండి, అందుకోసమని నేను ఇక్కడ ఫిల్టర్ చేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇట్లా ఫిల్టర్ చేసేసుకోవాలి మొత్తం కూడా. చేసుకొని స్ప్రే బాటిల్లోకి వేసుకోవాలి. మరి ఇదైతే మనకు పెస్టిసైడ్ లాగాను ఇంకా ఫర్టిలైజర్ లాగా కూడా యూజ్ అవుతుంది మన మొక్కలకి. మరి ఈ ఘాటు ఉంటుంది కదండి వెల్లుల్లి, ఆ ఘాటుకు అసలు ఆ పురుగు అనేది పారిపోతుంది. చూడండి, ఇంత మాత్రమే వచ్చింది. అది ఎంత వచ్చినా సరే మీరు 7 వెల్లుల్లి రెబ్బలకి ఒక 3 స్పూన్లంత వాటర్ మాత్రమే వేసి మీరు ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకోండి, సరిపోతుంది. ఓ 3-4 స్పూన్లు, ఒక స్పూన్ ఎక్కువ తక్కువ అయితే ఏం ప్రాబ్లం లేదండి, పర్వాలేదు. ఒక చూసిండ్రు కదా క్వాంటిటీ నేను ఇప్పుడు ఎంత వచ్చిందో, 1 లీటర్ వాటరే తీసుకున్నా నేను ఈ స్ప్రే బాటిల్లకి. చూడండి ఇంత క్వాంటిటీ, చిన్నగా తక్కువ, ఓకేనా. ఇంత క్వాంటిటీ మనము ఇప్పుడు దీనిలోకి మొత్తం వేసేస్తున్నా చూడండి. 7 వెల్లుల్లి రెబ్బలు ఏదైతే మనం గ్రైండ్ చేసి తీసుకున్నామో కంప్లీట్గా 1 లీటర్ వాటర్లోకి తీసుకుంటున్నాను. తీసుకున్నాక మనం చక్కగా స్ప్రే చేసేసేయాలి మొక్కల మీద మొత్తం కూడా బాగా. ఎట్లా అంటే మొక్క పై భాగము, ఆకుల కింద భాగము, వెనకాల సైడ్ కూడా ఉంటుంది, ఆ మొత్తం కూడా బాగా తడిచేటట్టుగా, కొమ్మలు, ఓకేనా, కొమ్మలు కూడా బాగా తడిచేటట్టుగా మట్టిలో కూడా మీరు వేయండి, ఏం ప్రాబ్లం లేదు. ఈ ప్రాబ్లం అంతా కూడా సాల్వ్ అయిపోతుందండి. ఈ వెల్లుల్లి రసాన్ని మనం గులాబీ మొక్కలకే కాదు అన్ని రకాల పూల మొక్కలకి ప్రతి వారం వారానికి ఒకసారి ఇవ్వచ్చండి. అదేవిధంగా ఎప్సమ్ సాల్ట్ వచ్చేసి మనం ప్రతి 15 రోజులకు ఒకసారి అన్ని రకాల పూల మొక్కలకి కూడా ఇవ్వచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.